బీఆర్ఎస్ నేత mlc kavitha కొత్త పార్టీ పెడతారంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో ఆమె మరోసారి మీడియాతో చిట్చాట్ నిర్వహించారు. తాను KCR కు రాసిన లేఖను లీక్ చేయడం వెనుక ఎవరి ప్రమేయముందో తేలాలన్నారు. మీడియాతో మరోసారి చిట్చాట్ నిర్వహించిన kavitha తనకంటూ ప్రత్యేకంగా జెండా, ఎజెండా లేదని స్పష్టం చేశారు. పార్టీని కాపాడుకోవడమే తన అజెండా అని అన్నారు. kcr తప్ప మరో నాయకత్వాన్ని ఒప్పుకోనన్నారు. పెద్దాయనను ఎవరేమన్నా ఊరుకోనని, ఎన్నో ఆవేదనలు భరించలేక పార్టీని కాపాడుకోవాలని లేఖ రాసినట్టు చెప్పారు. భాగ్యరెడ్డి వర్మ, పివి నరసింహారావు వర్ధంతి కార్యక్రమాలను జాగృతి ఆధ్వర్యంలో చేశామని, అప్పట్లో తెలంగాణ బొగ్గుగని సంఘంలో కొత్త నాయకత్వాన్ని వ్యతిరేకించారని చెప్పారు. యువతరానికి సింగరేణి జాగృతిలో అవకాశం కల్పించామని, kcr దయ వల్లనే సింగరేణి వారసత్వ ఉద్యోగాల్లో యువతకు ప్రాధాన్యత దక్కిందని kavitha తెలిపారు. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో KCR కు నోటీసిస్తే బీఆర్ఎస్ ముఖ్య నేతలు ఎందుకు స్పందించలేదని kavitha ప్రశ్నించారు. లేఖలో ప్రస్తావించిన అంశాలు ప్రజలు అనుకున్నవేనని స్పష్టం చేశారు. బీజేపీ వైపు బీఆర్ఎస్ చూడొద్దన్నారు. బీజేపీలో పొత్తు పెట్టుకుంటే పార్టీలు బాగుపడలేదని చెప్పారు. బీజేపీలో బీఆర్ఎస్ను కలిపేస్తామని తాను జైల్లో ఉన్నప్పుడే చెప్పారని, అయితే విలీనాన్ని తాను ఒప్పుకోనని అప్పుడే చెప్పానన్నారు. KCR కు కుటుంబం కంటే ప్రజలంటేనే మక్కువ అని చెప్పారు. లెటర్ రాయడంలో తన తప్పేం లేదన్నారు.